మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మెదక్ పట్టణంలోని ముప్పై ఒకటవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి తొడుపునూరి శివరామకృష్ణ తరపున పర్యటిస్తున్నామని తెలిపిన మాజీ మున్సిపల్ చైర్మన్ తొడుపునూరి చంద్రపాల్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలలో రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని, ముఖ్యమంత్రి మరియు ఎమ్మెల్యే ప్రజలందరికీ అందుబాటులో ఉన్నారని, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని అన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మెదక్ పట్టణానికి అభివృద్ధికి ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అందించారు అని తెలిపారు. భవిష్యత్తులో రింగు రోడ్డు కావాలని, అభివృద్ధి కావాలని కేవలం కాంగ్రెస్ పార్టీతోనే అది సాధ్యమని తెలిపారు. ముప్పై ఒకటవ వార్డు అభివృద్ధి చెందాలి అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివరామకృష్ణని గెలిపించుకొని వార్డును అభివృద్ధి చేసుకోవాలని పేర్కొన్నారు.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మెదక్ పట్టణంలోని ముప్పై ఒకటి వార్డులో పర్యటన జరుగుతూ ఉంది. ఇంటింటికి వెళ్ళి ఓటర్లను అభ్యర్థిస్తూ ఉన్నాం. మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలిపేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి, గౌరవ శాసనసభ్యులు రోహితరావు గారు అని మరి మెదక్ పట్టణంలో ఉన్న ప్రజలందరికీ అందుబాటులో ఉన్నారు. మరి ఈరోజు మనం చూసినట్టయితే మరి ఎన్నో సంక్షేమ పథకాలు, సన్నబియ్యం కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, సిలిండర్కి ఐదు వందలు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్లు కానివ్వండి, ఏకకాలంలో రెండు ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఇటు రైతులకు ఫ్రీ కరెంటు కొనసాగిస్తూ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులకు, మహిళా గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ కూడా మరి కోట్లాది రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల స్త్రీనిధి ఇవ్వడం జరిగింది. అంటే మహిళలు కూడా అందరూ కోటీశ్వరులు కావాలి, మహిళలు ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలంటే లక్ష్యంతో మరి ఇది కాంగ్రెస్ పార్టీ ముందు పోతా ఉంది. మరి భవిష్యత్తులో వార్డ్ డెవలప్మెంట్ కావాలని కోటి రూపాయలు పెట్టడం జరిగింది. నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మెదక్ పట్టణానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ శాసనసభ్యులు గారి ద్వారా ఈరోజు మనకు అందజేయడం జరిగింది. అంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నూట ఎనభై మూడు కోట్ల రూపాయలంటే ఆషామాషి కాదు. భవిష్యత్తులో రింగ్ రోడ్ కావాలన్నా, ఇంకా ఏ కార్యక్రమాలు జరగాలన్నా కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. మరి గతంలో ఐదు ఐదు సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ చేశాను. అంతకుముందు కూడా నాలుగైదు సార్లు councillor, incharge chairman, vice chairman చేయడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు మున్సిపాలిటీలో ఉంటే ఎన్నడూ కూడా ఇన్ని నిధులు వచ్చిన పాపాన పోలేదు. అంటే ఒక కమిట్మెంట్తో పోతున్నటువంటి ప్రభుత్వం ఇది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా కమిట్మెంట్తో ముందు పోతున్నారు. మెదక్ పట్టణ అభివృద్ధి లక్ష్యంగా ముందు పోతా ఉన్నారు. కాబట్టి మెదక్ పట్టణ ప్రజలందరికీ, అదేవిధంగా ప్రత్యేకంగా ముప్పై మూడు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి మా అభ్యర్థి తొడుపునూరి శివరామకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ వార్డు సభ్యుల్ని, వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. జై జై.